రైతన్నలందరికీ నమస్తే. Welcome back to our channel Tanvi A to Z YouTube channel. చూడండి రైతన్న, ఇది ప్రతి ఒక్కరికైతే ఉపయోగపడే వీడియో. పాడి రైతులకు కూడా ఈ జనవరి ఎండింగ్లో అయితే పత్తి చేనులు కానివ్వండి, అన్ని లూట్లు పోయిన తర్వాత మన పశువులు అయితే మేపడానికి అయితే వెళ్తుంటాం. ఇలా లూట్ల దినంలో ప్రతి ఒక్క పశువులు అనేది అన్ని గుంపులు కలవడం వల్ల, అందరి పశువులు కలవడం వలన సో అక్కడ మేపడానికి వెళ్ళినప్పుడు ఈ యొక్క పత్తి చేనులో కంది కొర్రలు కానివ్వండి, అదేవిధంగా బర్రెలు కానివ్వండి, ఎద్దులు కానివ్వండి, అవి పొడవడం వల్ల కానివ్వండి, ఇవి మేసేటప్పుడు ఈ యొక్క కంది కొర్రలు అనేది కుచ్చుకోవడం వలన కిందంగా వాటికి కాళ్ళకు మధ్యలో అయితే దెబ్బలైతే గాయాలు కావడం జరుగుతుంది. సో ఎక్కడ గాయమైనా కానీ మానినట్టే మాని లోపల అనేది పురుగులు అనేది పడి తినడం జరుగుతుంది. సో ఇది మళ్ళీ మనకి ఎప్పుడు పడుతుందంటే, ఇవి మళ్ళీ రోజు మేస్తూ ఉండటం వలన మనకి యొక్క ఆ కంది కొయ్యలు అనేది కుచ్చుకొని మళ్ళీ ఆ పుండు అనేది రెచ్చడం జరుగుతుంది. అవి నాక్కోవడం వల్ల కూడా మళ్ళీ అయితే ఈ యొక్క పుండు అయితే రెచ్చడం జరుగుతుంది. సో మనం మరి ఆ పురుగులని బయటికి పడేయాలంటే మనం ఎలాంటి మందు వాడితే తొందరగా ఈ పురుగులు అనేది బయటపడుతుంది అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూడండి. వీడియో చివరి వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ఈ వీడియో మీకు పూర్తిగా చూసిన తర్వాత నచ్చితేనే లైక్ చేయండి, మన ఛానల్ అయితే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇవి మా ఎద్దులు. చూడండి, ఇప్పుడు మనం ఈ బుట్టు పెట్టినాం కదా, ఈ బర్రెదూడకి గాయం అయితే కావడం జరిగింది. సో దీనికైతే మనము ఇప్పుడు treatment అయితే చేస్తున్నాము. సో డాక్టర్లు అయితే అవసరం లేదు, ఎందుకంటే ప్రతి చిన్నదానికి డాక్టర్ను పిలిస్తే మనకు ఖర్చు అయితే ఎక్కువగా అవుతుంది. సో ఈ చిన్న treatment అయితే మనమే చేసుకోవచ్చు. అది ఎలాగోనో ఇప్పుడు చూపిస్తాను. మీరు పశువుల మెడికల్ షాప్కి వెళ్ళి మా పశువుకి పురుగులు పడ్డాయి, పురుగులు బయటికి వెళ్ళడానికి మందు ఇవ్వమంటే ఈ మందు అయితే ఇస్తారు. చూడండి, ఈ మందు పేరు వచ్చేసి లినిమెంట్ ఆఫ్ టర్పెంటైన్. దీని రేట్ వచ్చేసి మనకు 40 రూపాయల వరకు అయితే ఉండడం జరిగింది. 40 ml అయితే ఉంటుంది. సో దీన్ని కొద్దిగా మనము సిరంజిలోకి గుంజుకొని ఆ రంధ్రం అయితే ఎక్కడైతే ఉందో, ఆ గాయం అయితే ఎక్కడైతే ఉందో ఆ గాయం ఉన్న చోట ఈ యొక్క మందునైతే మనం సిరంజితోటి దానికి ఇలా స్ప్రే చేయాలి, అంటే కొట్టాలి. ఇలా కొట్టిన తర్వాత ఒక నిమిషం సేపటికే మనకి అందులోకి వెళ్ళి పురుగులు అయితే బయటికి వెళ్తుంటాయి. సో ఈ విధంగా మనము ఒక గంట సేపు, ఒక ముప్పావు గంట తర్వాత మళ్ళీ మనము దీన్ని క్లీన్ చేసి ఆ మందు అయితే వేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, పురుగులు ఎలా బయటికి వెళ్తున్నాయో, మొత్తం పొడుచుకొని అయితే బయటకైతే ఉన్న కాడికి మొత్తం పురుగులన్నీ బయటకైతే అయితే పడిపోతాయి. ఒక్క పురుగు లేకుండా అయితే మొత్తం బయటకు అయితే పడిపోతాయి. సో ఇలా మనం ఒక 2 రోజుల వరకు చేయాలి అలా, పొద్దున్నే సాయంత్రము. చూడండి, పురుగులు ఎలా రాలిపోతున్నాయో చూడండి బయటికి, వాటంతట అవే బయటికి వస్తున్నాయి. ఇంతసేపు మనం చూసినప్పుడు ఒక్క పురుగు కూడా అవపడలేదు బయట. ఈ విధంగా అయితే కిందికి పడిపోవడం జరుగుతుంది పురుగులు అనేది.
చూడండి ఎట్లా కదులుతున్నాయో చూడండి అవి. సో ఇవి ఉండడం వల్ల గాయం అనేది తొందరగా మానదనమాట.
ఈ పురుగులు ఎలా పడతాయంటే ఈగ వాలి ఈగ మల విసర్జన చేయడం ద్వారా ఈ యొక్క పురుగులు అనేది లోపలైతే పుట్టడం జరుగుతుంది. సో ఈ పురుగులు ఉండడం వలన గాయం అనేది మానదు. ఎందుకంటే ఈ పురుగులు అనేది ఎప్పుడు ఆ కండన అనేది ఎప్పుడు ఇట్లా పొడుస్తూ ఉంటాయి. సో ఎప్పుడు రెచ్చుతూ ఉంటుంది ఆ పుండ అనేది, బ్లడ్ అనేది కారడం జరుగుతుంది. సో కాబట్టి ఈ మందు స్ప్రే చేసి మనం ఈ పురుగులు అనేది బయటికి మొత్తం వెళ్ళిన తర్వాత మనం ఈ యొక్క పురుగు మందుతో అయితే నీట్గా అయితే కడుక్కోవాలి. ఆ షాప్లో పురుగు మందు అడిగితే ఎవరైనా ఇస్తారు. దీనిని హైడ్రోజన్ పెరాక్సైడ్ అంటారు. ఒక గంట సేపట్లో పురుగులు మొత్తం బయటకైతే పడిపోవడం జరుగుతుంది. సో తర్వాత ఈ పురుగు మందుతోటి మనం నీట్గా అయితే ఒక 2 సార్లు అయితే నీట్గా కడిగి పత్తితో మంచిగా క్లీన్గా అయితే తుడుచుకోవాలి. క్లీన్గా తుడిచిన తర్వాత ఈ పౌడర్ని అయితే వేయాలి. ఈ పౌడరు చాలా బాగా పనిచేస్తుంది. ఇది కుట్ల పౌడరు, చాలా బాగా అయితే గాయం అయితే మానడానికి పనిచేస్తుంది. ఈ పౌడర్ చల్లుకున్న తర్వాత మనకు ఈగలు కానీ దోమలు కానీ వాలకుండా ఈ యొక్క స్ప్రేని అయితే చుట్టుముట్టు అయితే స్ప్రే చేసుకోవాలి. దీని పేరు Protex G veterinary ayurvedic spray అనమాట. ఇది నాకున్నా కానీ ఏం కాదనమాట, గేదెలకు కానీ పశువులకు కానీ. సో దీన్ని మనం చుట్టుముట్టు స్ప్రే అయితే చేసుకోవాలి. ఇట్లా స్ప్రే చేసుకుంటే ఈగలు కానీ దోమలు కానీ వాలవన్నమాట. సో ఈ విధంగా ఒక 2 రోజులు ఈ పురుగులు పడే మందు కొట్టిన తర్వాత మనము డైలీ అయితే పొద్దున్నే సాయంత్రం అయితే ఈ పురుగు మందుతోటి నీట్గా కడిగి పౌడర్ వేసుకున్నట్లయితే గాయం అనేది తొందరగా అనేది మానుతుంది. సో ఈ గాయం మానేంత వరకు మనము నీట్గా పురుగు మందుతో కడిగి పౌడర్ అయితే పొద్దున్నే సాయంత్రం వేసుకుంటే గాయం అనేది మానిపోతుంది. ఈ వీడియోలో సమాచారం మీకు కనుక ఉపయోగపడుతుంది అనుకుంటే ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
జై జవాన్, జై కిసాన్, జై హింద్.